అందరికీ నమస్కారం. భీష్ముడు చంద్రవంశంలో జన్మించిన ఈ ఎందరో మహానుభావులు భరతఖండ ఖ్యాతిని సుసంపన్నం చేశారు. రంతిదేవుడు లాంటి మహాపురుషులు శౌర్య ప్రతాపాలకే కాకుండా దాన ధర్మాలకు ప్రతీకగా నిలిచారు. ఈ పరంపరలో శంతనుడనే మహారాజుకు భీష్ముడి జననం చంద్రవంశ కీర్తి ప్రతిష్టలను మరింత శోభాయమానంగా చేసింది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు కూడా భీష్మునికి సాటి అయిన వారు త్రిభువనాల్లో ఎవరూ లేరు అని కొనియాడాడు. అంతటి మహావీరుడిని పరిచయం చేస్తూ తెలుగు భాగవతంలో పోతనామాత్యుల వారు ఇలా అన్నారు. ఆ శంతనునికి గంగానది వలన విష్ణు భక్తుడు శత్రుభయంకరుడు అయిన భీష్ముడు ఉజ్వల తేజోనిధి అయి జన్మించాడు అని వివరించాడు. భాగవతంలో భీష్మాచార్యుడిని లీలామాత్రంగా పరిచయం చేసిన వ్యాసమహర్షి భారతంలో విస్తారంగా కీర్తించాడు. చంద్రవంశ మహారాజు అయిన శంతనుడికి స్త్రీ రూపాన్ని దాల్చిన గంగాదేవికి జన్మించిన ధీర పురుషుడు. ఆ అమరనదీ తనయుడు పుట్టినప్పుడు ఆయనకు పెట్టిన పేరు దేవవ్రతుడు. వశిష్ఠుడు ఈ మహాపురుషుడికి గురువు. భీష్మ చరిత్ర mahabharatamలో శిఖర సమానమైనది. ఈ గాంగేయుడు భీషణత్వానికి ప్రతీక. ఇంద్రియ నిగ్రహం ఫలితంగా అంతఃశత్రువులను జయించడం మూలంగా ఆ శాంతనుడికి అన్ని శక్తి సామర్థ్యాలు లభించాయేమో. ఆ నదీజుడిని శత్రుశోధనుడిగా నిలిపాయి. భీష్మాచార్యుడు భాగవతుల్లో శిరోమణి వంటివాడు. ఎన్నో సుగుణాలు పోతపోసుకున్న కారణజన్ముడు. దేవవ్రతుడు జన్మించిన కొన్నాళ్లకు అతని తండ్రి శంతనుడు సత్యవతి అనే మరో యువతిని ప్రేమిస్తాడు. ఆమె తండ్రి దాశరాజు తన కుమార్తెను వివాహం చేసుకోవాలంటే ఆమెకు పుట్టబోయే పుత్రునికే రాజ్యాధికారం ఇవ్వాలనే నిబంధన పెడతాడు. జ్యేష్ఠపుత్రుడైన దేవవ్రతుడుండగా అది ఎలా సాధ్యమవుతుందని శంతనుడు సంశయిస్తాడు. భీష్ముని భీషణ ప్రతిజ్ఞ. తండ్రి కోరిక తెలుసుకుని ఆయన సంతోషమే తన సంతోషమని భావించాడు ఆ గాంగేయుడు. అందుకే తండ్రి మారు వివాహం కోసం దాసరాజును ఒప్పించేందుకు తానే వెళతాడు. అప్పుడు ఆ సత్యవతి తండ్రి తన కుమార్తెకు పుట్టిన కుమారుడికే పట్టాభిషేకం చేయాలన్న షరతు పెట్టాడు. మరుక్షణమే ఆ గంగాపుత్రుడు ఇక్కడ సమావేశమై ఉన్న ప్రభువులందరూ వినండి. నేను నా తండ్రి కోసం ఓ దృఢమైన ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈమెకు పుట్టిన కుమారుడే రాజ్యాధిపతి కావడానికి అర్హుడు అని ప్రతినబూనాడు. అయినా దాశరాజుకు సంతృప్తి కలగలేదు. నువ్వు సరే, కానీ నీ తదనంతరం నీ కుమారులు రాజ్యాన్ని ఆశించకుండా ఉండరని నమ్మకమేంటి అని ప్రశ్నించాడు. ఆ గంగాతనయుణ్ణి వెంటనే నేటి నుండి స్థిరమైన మనస్సుతో బ్రహ్మచర్య వ్రతాన్ని చేపడుతున్నాను అని ప్రకటిస్తాడు. దేవవ్రతుని ఆ ప్రతిజ్ఞతలకు దేవతలు, ఋషులు జయధ్వానాలు చేస్తూ పుష్పవృష్టిని కురిపిస్తారు. భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు కనుక భీష్ముడు అని ప్రశంసించారు. అప్పటి నుంచే దేవవ్రతుడు భీష్ముడిగా లోకప్రసిద్ధుడయ్యాడు. తండ్రి కోసం, మారుతల్లి పిల్లల కోసం భీష్ముడు రాజ్యాధికారాన్ని త్యాగం చేశాడు. జీవితాంతం బ్రహ్మచర్య దీక్షను ఆచరించాడు. కుమారుని సత్యనిష్టకు మెచ్చి తండ్రి శంతనుడు అతనికి ఇచ్ఛామరణ వరాన్ని, అంటే నచ్చినప్పుడే మరణించే వరాన్ని ప్రసాదించాడు. ఒకానొక సమయంలో సత్యవతి పశ్చాత్తాపపడుతుంది. దేవవ్రతుడికి అన్యాయం జరిగిందని బాధపడుతుంది. తన కొడుకుల కన్నా ఇతడే సమర్థుడని తెలుసుకుని సింహాసనాన్ని అధిరోహించమంటుంది. కానీ భీష్ముడు ససేమేరా అన్నాడు. అమ్మ, చంద్రుడు చల్లదనాన్ని, సూర్యుడు ప్రకాశాన్ని, అగ్ని వేడిమిని వదులుకోవచ్చునేమో కానీ నేను మాత్రం చేసిన ప్రతినను వీడను అని స్పష్టం చేశాడు. అంతటి త్యాగశీలి. పరశురామునితో యుద్ధం చేసి జయింపగలిగిన వీరుడిగా అతన్ని తప్ప మరొకరిని చూడలేం. దేవనది అయిన ఆ గంగ కొడుకు వీరులకు తలమానికం, వివేకం కలవాడు, ధర్మం తెలిసినవాడు, దైవ సమానుడు అని పోతన పేర్కొన్నాడు. అనివార్య కారణాల వల్ల గురువైన పరశురామునితోనే తలపడాల్సి వచ్చింది. దేవవ్రతుడిగా అతడు ఎన్నో యుద్ధ విద్యలు ఆ భార్గవరాముని వద్దే నేర్చుకున్నాడు. అయినా గురువుతో సమరానికి దిగక తప్పలేదు. భీష్ముడి పవిత్రత, ఇంద్రియ నిగ్రహ ప్రవాహానికి పరశురాముడు ఎదురు నిలవలేకపోయాడు. అందుకే శిష్యుడైన గాంగేయుడి చేతిలో పరాజితుడయ్యాడు. అయినా శిష్యుడి చేతిలో ఓడిపోయినందుకు ఆయన గర్వపడ్డాడు.
మహాధీరుడైన భీష్ముడు పినతల్లి సత్యవతి కొడుకు చిత్రాంగదుణ్ణి మహారాజుని చేస్తాడు. కానీ అతడు యుద్ధంలో ఓ గంధర్వుడి చేతిలో మరణిస్తాడు. తరువాతి వాడైన విచిత్ర వీర్యుణ్ణి సింహాసనంపై ఆసీనుడిని చేసి భీష్ముడు పాలనా వ్యవహారాలు చూస్తూ ఉండేవాడు. కాశీరాజు కూతుళ్ళను తీసుకువచ్చి విచిత్ర వీర్యుడితో వివాహం జరిపిస్తాడు. సోదరుల తరాన్నే కాకుండా అప్పటి నుంచి తరువాతి తరమైన ధృతరాష్ట్ర పాండురాజుల ఆలనాపాలన తనే చూసుకుంటాడు. వారి పిల్లలైన కౌరవులు పాండవులకు కూడా పెద్ద దిక్కుగా నిలుస్తాడు. భీష్మ పితామహుడిగా పూజ్యస్థానాన్ని అలంకరిస్తాడు. కానీ అంతటి మహానుభావుడు కూడా పాండవులు కౌరవుల మధ్య తలెత్తిన విభేదాల్ని కట్టడి చేయలేక ప్రేక్షక పాత్ర వహించి నిస్సహాయ స్థితిలోనే ఉండిపోతాడు. దుర్యోధనుడి తప్పు ఉప్పు తిన్న పాపానికి యుద్ధంలో అతని పక్షమే వహించాల్సి వస్తుంది, అతడు తప్పు చేసినా సరే. అదేవిధంగా ద్రౌపదిని నిండు సభలో అవమానించటం లాంటి ధర్మాధర్మ నిర్ణయ సందర్భాల్లో కూడా మౌనం వహించాడు. ఆ కొద్ది ఘటనల్లో తాను నోరు విప్పనందుకు ఆఖరి సమయంలో అంపశయ్యపై తనను తాను శిక్షించుకున్న గాంభీర్యమూర్తి, నీతిశాలి భీష్ముడు. భీష్మ పితామహుడు కౌరవ సర్వసేనాధిపతిగా వ్యవహరిస్తాడు. యుద్ధభూమిలో 10 రోజుల పాటు ఎదురులేని వీరుడిగా నిలబడతాడు. కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముని ప్రతాపానికి తడలేక అర్జునుడు శిఖండిని అడ్డు పెట్టుకుని తాతగారితో యుద్ధం చేశాడు. ఆ మహావీరుడి శిఖండిని చూడగానే అస్త్ర సన్యాసం చేస్తాడు. అప్పుడు అర్జునుడు ప్రయోగించిన బాణాలకు భీష్ముడు తీవ్రంగా గాయపడతాడు. తండ్రి ఇచ్చిన ఇచ్ఛామరణం వల్ల ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు భీష్ముడు అంపశయ్య మీదే శయనించాడు. ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానిస్తూ యోగస్థితిలో నిమగ్నమయ్యాడు. అంతిమ క్షణాలు ఎలా గడపాలో ఆచరించి చూపి భవిష్యత్ తరాలకు ఆదర్శమూర్తిగా నిలిచాడు. అంతేకాదు, శ్రీకృష్ణ భగవానుడి ఆజ్ఞ మేరకు పాండవులకు ధర్మసూక్ష్మాలు బోధిస్తాడు. ఒక తరం తన తరువాతి తరానికి వారసత్వంగా అందించాల్సింది ధర్మం, జ్ఞానం, అనుభవసారమని ఆ భీష్మాచార్యుడి జీవం యొక్క అంతిమఘట్టం నిరూపించింది. ఆ ధీశాలి తన మనవళ్లకు ధర్మ సూక్ష్మాలను బోధించడమే కాదు, విష్ణు సహస్రనామాలతో శ్రీకృష్ణ భగవానుడిని స్తుతించాడు. మాఘశుద్ధ అష్టమి నాడు పరలోకానికి ప్రయాణమయ్యాడు. ఆ రోజునే భీష్మాష్టమి అంటాం. భీష్మాచార్యుని విష్ణు భక్తికి నిదర్శనంగా ఆ తర్వాత వచ్చే మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా వ్యవహరించడం సాంప్రదాయంగా మారింది. ఈ పర్వదినం రోజు ఆ పుణ్యపురుషుడికి తాత్విక చింతన, ధర్మానుష్ఠానం, దృఢభక్తి, ఇంద్రియగ్రహం వంటి లక్షణాలను మననం చేసుకుంటూ మనం ఆచరించే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు జ్ఞాని నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.